హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి లడ్డు తయారు చేసుకోవటము చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు క్రాకర్స్ కాల్చుకొని వచ్చే లోపల మనం లడ్డు తయారు చేయొచ్చు. అంత ఈజీ పద్ధతిలో నేను తయారు చేసి చూపిస్తాను. ఒక కేజీ శనగపిండి తీసుకున్నానండి. ఒక కేజీ శనగపిండికి ఒక పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకోవాలి. మొత్తము కలిసేటట్టు కలుపుకోవాలి. చక్కగా మొత్తం బొంబాయి రవ్వ శనగపిండి ఎక్కడ ఇది లేకుండా చక్కగా కలిపేసేసుకోవాలి. ఇది ఈ నేను చేసే పద్ధతి చాలా ఈజీ పద్ధతి అండి లడ్డు తయారు చేసుకోవడానికి. పూర్తిగా చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. కొంచెం మనము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని చూపించాను కదండి కప్పు, ఆ కప్పుతో మొత్తము నెయ్యి పడుతుంది. నెయ్యి మనము మొత్తం కలిసేటట్టు చేసుకోవాలి. చక్కగా కలిసి అది అలా ముద్దలాగా రావాలి. అలా ముద్దలాగా రాలేదంటే కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అదిగోండి అలా వచ్చేసింది కదా. వచ్చేసిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ మనం ఎక్కువ ఒకేసారి పోసుకోకూడదు, శనగపిండి కదా, తొందరగా జారు అయిపోతుంది. అందుకని చూసుకొని వేసుకోవాలి. ఒక ముద్దగా వచ్చేటట్టు, చపాతీ ముద్దలాగా వచ్చేటట్టు, చాలా సాఫ్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలండి. మరీ ఇది గట్టిగా రాకూడదు, అలాగని మరీ జారుగా ఉండకూడదు. అదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా ఉండాలి. ఈ కొంచెం మనం ఒత్తుకున్నట్టు అలా చేసేసుకొని ఇది చే షేపులు ఏమి ఎవరికి ఎవరికి నచ్చిన షేపులో వాళ్ళు చేసేసుకోవచ్చు. అట్లా నేనైతే ఆ విధంగా పెట్టాను. మామూలుగా ఎవరికి నచ్చిన షేపుల్లో వాళ్ళు చేసేసుకొని పెట్టేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఇది మనము బూందీ దూయటం అంటే నలుగురు ఇద్దరు ముగ్గురు ఉండాలి కదండి పక్కన, ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు తీయటము. ఇది మనం ఒక్కళ్ళు ఉన్నా సరే చక్కగా లడ్డు తయారు చేసేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత మనం ఇటువైపు చేస్తూనే నూనె పొయ్యి మీద పెట్టుకొని వచ్చామనుకోండి, సిమ్లో పెట్టుకుని వస్తే మనం వెళ్ళేసరికి నూనె కాగిపోయి ఉంటుంది. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేసరికి మనకి తీసేసుకోవటమే. కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ నెయ్యి రెండు కలిపి వేసుకున్నాను నేను. నెయ్యి పూర్తిగా నెయ్యి అన్నా వేసుకోవచ్చు, పూర్తిగా నూనె అన్నా వేసుకోవచ్చు. ఎవరికి అందుబాటులో ఉన్నట్టు వాళ్ళు తయారు చేసేసుకోవచ్చు. అదిగోండి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. రెండోసారి వాయి వేస్తున్నాను.
మీరు లడ్డు ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. నా నా వీడియో వ్యూజ్ యూజ్ అయితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మాకు ఎక్కువ వీడియోలు చేయాలనే ప్రోత్సాహం కూడా కలుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు అందరూ లైక్ చేస్తారు నేను ఆశిస్తున్నాను. ఇది మొత్తము అంతా అలా కాల్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఈజీ ప్రాసెస్ అండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. పంచదార మనము శనగపిండి కేజీ తీసుకున్నాం కదా, పంచదార కూడా కేజీ తీసుకుని మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అది పెట్టేసేసి మనము ఇది మిక్సీ వేసుకోవడానికి వెళ్తే మిక్సీ వేసుకునే లోపల మనకి పాకం అనేది వచ్చేస్తుంది. అదిగోండి, కొంచెం రోల్తో రోకలతో అలా కొంచెం అలా అనేస్తే వచ్చేస్తుంది. మొత్తం మిక్సీలో అంటే పడుతుందో లేదో అన్నట్టు నేను కొంచెం కొట్టి అలా చేశాను. చక్కగా మిక్సీలో ఈజీగా పడుతుంది. అలా ముక్కలు ముక్కలు చేసేసుకొని మనం మిక్సీ వేసేసుకుంటే చూసారా ఎంత బాగా వచ్చిందో, సన్న బూందీ లెక్క వచ్చింది. ఇదిగో చూసారండి ఎంత బాగా వచ్చిందో. మనం ఈ విధంగా మొత్తం చేసేసి పెట్టేసుకొని ఈ లోపల పాకం వచ్చేసింది. తీగ పాకము ముదురు పాకం వస్తుంది అనంగా తీసేసుకోవాలి. నొరగ నొరగగా వచ్చింది కదండి, ఆ విధంగా ఉన్నప్పుడు తీసేసుకొని దాంట్లో కలిపేసేసుకోవటమే. అది కూడా కొంచెం కొంచెం కలుపుకోవాలి. మొత్తం పిండికి అంతటికి పట్టాలి కదా, మనం ఎక్కడ పిండికి పాకం పట్టలేదో అక్కడ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి వేయకుండా ఎక్కడ పిండికి కలవలేదో అక్కడ వేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఉంటే మొత్తం కలుస్తుంది. ఈజీగా ఉంది కదండి, చాలా ఈజీగా ఉంది. మనకి మనం ఒక్కళ్ళు ఉన్న ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. బూందీకి అయితే ఒకళ్ళు వెయ్యాలి ఒకళ్ళు తీయాలి అన్నట్టు ఉంటుంది. అది కూడా ఈజీగానే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మాడిపోతుందేమో అన్న భయం ఉంటుంది. దీనికి అసలు ఆ భయం కూడా ఉండదు. వేసామా తీసామా అన్నట్టు ఉంటుంది. ఒక్క అరగంట ముప్పావు గంట కష్టపడితే మనకి లడ్డూలు అనేది ఈజీగా వచ్చేస్తాయండి. పాకంలో ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు నచ్చితే. ఇలాచీ పౌడర్ వేసాను, ఫుడ్ కలర్ వే వేసుకుంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మనకు కావాల్సిన కలర్స్ వేసుకోవచ్చు అండి దీంట్లో కూడా.
రెడ్, గ్రీను అవి ఉంటాయి కదా, అలా ఏ ఫుడ్ కలర్ అయితే ఆ ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఆ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం ఆ కలరు కొంచెం ఈ కలర్ అన్నట్టుగా కూడా కలుపుకోవచ్చు. మొత్తం వేసేసి కలిపేసిన తర్వాత ఉండ వస్తుందో లేదో చూసుకొని అది చక్కగా చేసేసుకోవటమే. ఈజీగా వచ్చేస్తుంది ఉండ. కొంచెం మనకి పలచగా అయింది అనిపించినా తెల్లారేసరికి గట్టి పడిపోతుంది. చాలా బాగుంది కదండి. నచ్చిందండి మీకు మా ఛానల్? నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు.